ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భ్రమణ యాపిల్ పండ్లన్నీ కూడా రోజా తినేయడంతో దయ్యం అనుకోని భ్రమర క్యావు కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో హాల్లోకి అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది, ఎందుకే అలా అరుస్తున్నావు అని జగదీష్ అందరు అడుగుతూ ఉంటే, ఏవండి దయ్యం అండి, యాపిల్స్ అన్నీ తినేసింది, యాపిల్ అన్నీ కూడా మాయం చేసేసింది అని చెప్తూ ఉంటే అందరు షాకింగ్గా వింటూ ఉంటారు. తర్వాత చామంతి చిట్టితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే అరుణ్ కిచెన్లోకి వెళ్ళి భోజనం ప్లేట్ని గదిలోకి రహస్యంగా తీసుకువెళ్ళడం చామంతి గమనించేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా డ్రైవర్ బాబు గదిలో ఎవరినో దాచిపెట్టారు, అందుకే ఇలా భోజనం ప్లేటు తీసుకుని వెళ్ళిపోతున్నారు. గదిలో ఎవరిని దాచిపెట్టారు అన్నది ఈరోజు నేను ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే, డ్రైవర్ బాబుని నిలదీయాల్సిందే అని చామంతి అనుకుంటుంది. నేరుగా ప్రేమ్ రోజా దగ్గరికి వచ్చేసి, ఇదిగో ఆ భోజనం ప్లేటు, ఆ భోజనం తిను, నేను వెళ్తున్నాను అని చెప్పి రోజాకి గదిలో పెట్టేసి డోర్ గడియ పెట్టేసి బయటికి వచ్చేస్తాడు. సరిగ్గా అప్పుడే చామంతి గడి మీద వెయిట్ చేస్తూ ప్రేమ్ వైపుకు చాలా కోపంగా చూస్తుంది. అయ్యో చామంతి చూసేసిందా ఏంటి అని ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటే, గదిలో ఎవరు ఉన్నారు డ్రైవర్ బాబు చెబుతావా లేదా, నువ్వు ప్లేట్ తీసుకొని వెళ్ళడం నేను చూసాను, ఎవరికి భోజనం పెడుతున్నావు అని చామంతి నిలదీస్తూ ఉంటుంది. ఇక చామంతికి నిజం తెలియాల్సిందే అని ప్రేమ్ అనుకుంటూ ఉంటే, అంటే అరుణ్ బాబు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా, ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి ఇలా గదిలో దాచిపెట్టాడు, ఆ అమ్మాయి ఎవరికంట పడకూడదు, అరుణ్ బాబు చాలా ప్రేమిస్తున్నాడు కదా, అందుకనే ఆ అమ్మాయిని ఇలా భోజనం తీసుకువెళ్ళి ఇచ్చాను అని ప్రేమ్ నిజం చెప్పేస్తూ ఉంటాడు. దాంతో చామంతి చాలా చాలా షాకింగ్గా వింటూ, మరి రోజాని అరుణ్ ప్రేమ్ ఇద్దరూ కలిసి దాచిపెట్టారు అని చామంతి రోజాని.